డిప్యూటీ సీఎం గారి తాలూకా ఆయన.
నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ని. సో and it's not dialogue వద్దు,
ఏ ఉండు, ఉండు, ఉండు. ఏ చెప్పనా చెప్పనా
ఆయన డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పాయన.
ఆ డైలాగ్ కాదు కానీ నేను బిగ్ బాస్ హౌస్లో చెప్పింది గ్రాముల్లో కిలోల్లో కాదు టన్నులు టన్నులు లెక్కనుంది.
ఆ, చెప్పనా.
So yeah, keeping that apart.
అన్నా ప్రీ అన్నా అన్నా టవల్ తీసుకెళ్ళాలి ముందే గెస్ట్ చేసి తీసుకెళ్ళాలి. టవల్ లేకుంటే టవల్ టవల్ అంటే ముందే మధ్యలో వచ్చిందా
ఏంటండి అంటే ఆ, కాదు, ఇప్పుడు పవర్ స్టార్ అన్నానే కాదు, ఇది ప్రతి కామన్ మ్యాన్కి ఒక చిహ్నం.
ఎస్
అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది. అంటే నేను ఒక కామన్ మ్యాన్గానే, ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు, కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్గానే యాక్టర్ అయినా. సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు it's like a self motivation.
అన్నా అన్నా యష్మి పాపతో లైఫ్ ఫెయిలియర్ అవడం మీకు ఎలా చూస్తారు?
And house లో ఉన్నప్పుడు హౌస్ లో ఉన్నప్పుడు మీరే ఎక్కువ ప- పంచ కట్టుకోవటం మీరే ఎక్కువ కట్టుకున్నారు హౌస్ లో. అంటే తెలుగు సాంప్రదాయ లెక్కలో పాటిస్తున్నారు.
అంటే ఇప్పుడు బిగ్ బాస్ అనేది చాలా పెద్ద వేదిక. సో ఎన్నో కోట్ల మంది ప్రజలు చూస్తూ ఉంటారు. సో చాలా మంది యాక్టర్స్కి చాలా స్టైలిష్గా కనిపించాలి, చాలా డిఫరెంట్ వేలో కనిపించాలని ఉంటది. సో నేను కూడా లైక్ కుదిరినప్పుడల్లా కొన్ని స్టైలిష్ అవుట్ఫిట్స్ కూడా వేసుకున్నా. కానీ పంచ అండ్ షర్ట్ అన్నది ఏంటంటే నా ఫేవరెట్ అవుట్ఫిట్. ఎందుకంటే మన కల్చర్ని, మనము ఎక్కడి నుంచి వచ్చినామన్నది ఎప్పుడు మర్చిపోకూడదు. సో మన కల్చర్, మన తెలుగు కల్చర్ని ముందుకు తీసుకెళ్ళాలి మనం ఎక్కడికి వెళ్ళినా అని. ఇప్పుడే కాదు, నేను ఇరవై సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత ఏ ఎత్తులో ఉన్నా నేను ఈ కల్చర్ని ముందుకు తీసుకో తీసుకువెళ్ళాలనుకుంటున్నా. సో చాలా తక్కువ మంది యాక్టర్స్ లైక్ మన ఇండస్ట్రీలో కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవర్ స్టార్ అన్నని తీసుకుంటే ఆయన ఆయన వేసుకునే లైక్ బట్టలు చూస్తే ఖద్దరు బట్టలు వేసుకుంటాడు, లేకపోతే ఒక తెల్ల పంచ, జస్ట్ ఒక నార్మల్ షర్ట్ వేసుకొని, సో చాలా సింపుల్ వేలో, అంటే simplicity is the best style నా ఉద్దేశంలో. సో మన కల్చర్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, మన తెలుగుతనాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రేక్షకుల్లోకి తీసుకెళ్ళాలి. ఇది చూసి మన భవిష్యత్తు తరాల వాళ్ళు దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా దాన్ని ఇంకా ఫర్దర్గా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఒక భావనతోనే నేను పంచ అన్నది ఎప్పుడు క్యారీ చేయడం జరుగుతుంది.
మీరు హౌస్ లో అలా ఫీల్ అయ్యారు కదా, బయట వచ్చేసి తెలుగు వర్సెస్ కన్నడ అని అయితే నడిచింది.
ఆ.
మరి తెలుగు తరపున మీరు అలా అవ్వటం ఎలా అనిపిస్తుంది? అంటే మీరే తెలుగు అని.
నేను భారతీయుణ్ణి, మీ అందరి వాడిని. సో బయట ఏం జరిగింది అన్నది ఇంకా కంప్లీట్గా నాకు తెలియదు. యాక్చువల్లీ నాకు ఫ్యూ అవర్స్ అయింది నేను బయటకు వచ్చి కాబట్టి.
తెలుగు వర్సెస్ కన్నడ అన్న, అదే జరిగింది.
So whatever it is, నేను నేను చెప్ప చెప్పదలుచుకుంది, నేను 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 నచ్చి నన్ను ప్రేమించిన ప్రతి ఒక్క భాష వ్యక్తికి, ప్రతి ఒక్కడికి I'm very very indebtful, grateful.
కాదు ఒక స్టేట్ కాదన్నా.
అన్నా ఆయన కన్నడ అన్నా ఆయన కన్నడలో ఉన్నాడు, ఆయన కింద కూర్చున్నాడు.
అన్నా గౌతమన్నా
Solo boy movie producer Satish అన్న. సో చాలామంది అదే మీకు చెప్పినట్టు విజయం అంచుల దాకా వచ్చి అరే పోయింది కదా అని చాలా మంది కమెంట్స్ పెడుతున్నారు.
మిస్ అయిపోయాం.
You are the real winner అని చెప్పేసి కమెంట్స్ పెడుతున్నారు. చాలా మంది వీడియోస్ వస్తున్నాయి యూట్యూబ్లో కానీ then real లైఫ్లో కానీ Gautam is the real winner అని చెప్పేసి. సో వాళ్ళకి నేను ఒక ఒకటే విషయం, బిగ్ బాస్ అనేది it's not the end for me. నాకు అదొక కొత్త బిగినింగ్ అండ్ నా న్యూ చాప్టర్ త్వరలో రాబోతుంది. అదే solo boy film. Movie complete అయిపోయింది. సో మూవీ చాలా అద్భుతంగా వచ్చింది. It's like ఒక కామన్ మ్యాన్ లైఫ్ స్టోరీ. అంటే ఇప్పుడు నా లైఫ్లో మీరు నేను బిగ్ బాస్లో పడ్డ ఒడిదుడుకులు మీరు చూస్తుంటే సో అది ఒక రియల్ స్టోరీ లాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నన్ను నేను చూసుకుంటే యాక్చువల్లీ ఆ స్టోరీకి దానికి ఒక ఏదో తెలియని లింక్ ఉంది. సో ఒక కామన్ మ్యాన్ ఎట్లా ఎన్ని ఒడిదుడుకులు అనుభవించి లైఫ్లో ముందుకెళ్ళిండు అన్నదే ఆ స్టోరీ. సో మంచి లవ్ స్టోరీ ఉంటుంది, then మంచి ఫ్యామిలీ ఎమోషన్ ఉంటుంది. వెరీ వెరీ క్లీన్ సబ్జెక్ట్. అంటే ఒక you certificate film. ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వెళ్ళి ఈ తరం వాళ్ళ మ- మనోభావాలు కానీ ఈ తరం వాళ్ళ ఎమోషన్స్ని కానీ క్లియర్గా డెపిక్ట్ చేస్తూ ఉన్న సబ్జెక్ట్ కాబట్టి so I'm very hopeful that ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది.
so ఇంతమంది ఉన్నారు కాబట్టి
అండ్ ఎవరు లైక్ బాధపడకండి. నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా ఫర్దర్ స్టెప్లో నాకు సపోర్ట్ చేయండి. సరే, మనం బిగ్ బాస్లో అక్కడ వరకు వెళ్ళలేకపోయినామేమో కప్పు వరకు, కానీ నిజ జీవితంలో నన్ను గెలిపించండి, నిజ
నా బిగ్ బాస్
సో ఇంత
జీవితంలో నా సినిమాని గెలిపించండి.
ఇంతమంది ఇక్కడ ఉన్నారు కాబట్టి రిలీజ్ డేట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు?
ఖచ్చితంగా అన్న.
రిలీజ్ డేట్ అంటే నేను ఇప్పుడే బయటకు వచ్చిన కాబట్టి ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఫిక్స్ అయిన వెంటనే next moment I will give the information.
Gautam చేతికి తగిలిన దెబ్బ గేమ్స్ లో ఆడినప్పుడు తగిలిందేనా?
అవునవును, అది సమ్ థర్టీన్త్ వీక్ ఏదో తగిలింది.
ఎస్పీ పాపతో లవ్ ఫెయిల్యూర్ అవడం మీకు ఎలా అనిపించింది?
యష్మి యష్మి పాప క్రష్
లవ్ అని చెప్పలేదు ఎక్కడ,
నా ఎస్పీ పాపతో లవ్ ఫెయిల్యూర్ ఏ క్రష్ అయితే నా లవ్ ఏది?
క్యూట్ క్రష్ అన్న కాదు. ఇప్పుడు నాకు నాకు నా- నాకు లైక్ పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చి you are my crush అంటారు. అంటే ఇట్స్ ఒక అదొక ఏంటి, ఎదుటి వ్యక్తిని మనము కాంప్లిమెంట్ చేస్తున్నట్టు. సో లవ్ is different, దానికి
లేదా నాకు.
అన్నా అన్నా అన్ని క్రష్ ఫ్రెండ్షిప్ తోనే స్టార్ట్ అవుతాయి అన్ని పంచాయతీలు.
చాలా జర్నీ కావాలి.